Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26 నుంచి కూడా రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా ఈ జిల్లాల వారికి ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదలవుతాయని, ఇక ఇలా చేస్తేనే ముందుగా మీకు డబ్బులు వస్తాయని, ఈ బ్యాంక్ అకౌంట్లకు త్వరగా డబ్బులు రావడం జరుగుతుందని కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ ఏ జిల్లాల వారికి ముందుగా పడతాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా చిన్న వీడియో ఇది, 2 నిమిషాల వీడియో మాత్రమే, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 12,000 అంటే 15,000 అని అప్పుడు చెప్పారు, కానీ ఇప్పుడు 12,000 రూపాయలను మాత్రమే ఇస్తున్నట్లు కూడా వెల్లడించారనమాట. ఇక 12,000 రూపాయల్లో భాగంగా యాసంగి సీజన్కి సంబంధించి తొలి విడత 6,000 రూపాయలను ఇస్తున్నారు. ఇక 5 ఎకరాల వరకు కూడా పంటలను సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా ఆయన మరొకసారి స్పష్టం చేశారు. ఇక 26వ తారీఖు నుంచి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే బ్యాంకు ఖాతాలకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నాయి. కాబట్టి ఈ 26వ తేదీ నుంచి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.